Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ సీనియర్ హీరో మోహన్ బాబు తనయుడుగా సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను సొంతం చేసుకున్న నటుడు మంచు మనోజ్. అయితే మంచు మనోజ్ మే ఇరవై పంతొమ్మిది వందల ఎనభై మూడున జన్మించారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా తన కెరియర్ ను ప్రారంభించిన మంచు మనోజ్ ఆ తర్వాత సదా హీరోయిన్ గా నటించిన దొంగ దొంగది సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత నటించిన బిందా సినిమాకు నంది స్పెషల్ జ్యూరీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఆ తర్వాత గుంటూరోడు లవ్ లో పడ్డాడు, శౌర్య అటాక్, పాండవులు పాండవుల తుమ్మెద, కరెంట్ తీగ, మిస్టర్ నూకయ్య, జుమ్మందినాదం, వేదం, నేను మీకు తెలుసా, రాజుబాయ్, శ్రీ వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. ఇక ఆ తర్వాత ప్రణతి రెడ్డి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్న మనోజ్ కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల విడిపోయారు. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున భూమా మౌనికారెడ్డిని రెండో వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా మౌనికారెడ్డి ప్రెగ్నెన్సీ అని ప్రకటించారు. అయితే తాజాగా ఆమె తన బేబీ బంపులతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. నా ఈ జీవితం నాతో పాటు ఎల్లప్పుడూ పక్కనే ఉన్న వాళ్ళను ఆకర్షిస్తుంది, వారితో నన్ను మళ్లీ మళ్లీ ప్రేమలో పడేలా చేస్తుంది అంటూ మనోజ్ ను తన మొదటి కుమారుడు ధైరవ్ ను ట్యాగ్ చేశారు. ఈ పోస్ట్ కు మనోజ్ స్పందిస్తూ పిల్ల ఓ పిల్ల నువ్వు అంటే నాకు ప్రాణమే అని కామెంట్ చేశారు. ప్రస్తుతం మౌనిక బేబీ బంప్ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ త్వరలో పేరెంట్స్ కాబోతున్న ఈ దంపతులకు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.